ఇప్పుడు ఎవరైనా అనుభవించి చెప్పినప్పుడు దానికి బలం ఉంటుంది.
హ్మ్.
ఊరికే చెప్పేవాడిని ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
రెండోది, అనుభవించి చెప్తున్నవాడు కాస్త పెద్దవాడైతే ఇంకా బలం వస్తుంది.
హ్మ్.
అట్లే నేను మొన్న ఢిల్లీ ఎలక్షన్స్ అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోయినప్పుడు, అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోవడానికి కారణం he lost his credibility. అంటే మన టాక్ ఎవరైతే చూడలేదో మీరు జగన్ గురించి కూడా చేయండి, మోదీ ఏం తక్కువ తినండి, ఇట్లా నేను అసలు వ్యక్తి గురించి చేయనే లేదు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రత్యేకమైన ఎజెండాతో పాలిటిక్స్లోకి వచ్చి ఒక కామన్ మ్యాన్గా నేను దేశాన్ని, పాలిటిక్స్ని మారుస్తా అని ఎవరు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మిగతా పొలిటీషియన్స్ అంతా వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చారు, వాళ్ళ కార్లు బంగ్లాలు ఉంటే కాన్వాయ్ ఉంటే అట్లా కాకుండా నేను ఏమీ తీసుకోను, నేను చిన్న రూమ్లో ఉంటా, నేను నాకు సెక్యూరిటీ కూడా వద్దు, ఇట్లా చెప్పిన తర్వాత ఎప్పుడైతే ప్లేట్ మారుస్తారో అప్పుడు జనాలకు కోపం వస్తుంది, అంతే కదా.
హ్మ్. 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 అవును. దాన్ని బట్టే కదా వాళ్ళందరూ ఫస్ట్ వచ్చింది.
సో అందుకని ఇప్పుడు సరే నేను కామన్ మ్యాన్గా చెప్పాను, నా మాటలు పట్టించుకోవద్దు.
హ్మ్.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి అన్నా హజారే, ఓ గాంధేయవాది, ఒకప్పుడు ఆర్మీలో పనిచేసిండు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రాలేగాం సిద్ధి అనే ఒకానొక ఊరిని ఒక మోడల్ విలేజ్గా మార్చినవాడు, ఎన్నో ఉద్యమాలు చేసినవాడు, నిరాహార దీక్షలు చేసినవాడు, ఏ కరప్షన్ లేదు, లేకపోతే ఏ ఆరోపణలు లేవు, క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక లాల్ బహదూర్ శాస్త్రి ఎట్లనో మన భారతదేశంలో ఒక క్లీనెస్ట్ ఇమేజ్ ఉండి ఒక ఫేమస్ పర్సన్ ఎవరు ఉన్నారా పెద్ద ఆయన అంటే ఈయన పేరు చెప్పుకోవచ్చు మనం.
హ్మ్.
ఆయన ఏం చేయలే, ప్రజల్ని మీరు హాయిగా బతకడానికి పనిచేయాలి, మనందరం బాగుంటేనే అందరం బాగుంటాం, అంతే తప్ప ఎవడో కష్టపడుతుంటే మిగతా వాళ్ళు తిని ఉండకూడదు.
హ్మ్. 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 హ్మ్.
జస్ట్ నీ ఇల్లు బాగా చూసుకోవడం కాదు, నీ ఊరిని కూడా మంచిగా చూసుకోవాలి.
హ్మ్.
నీ ఇల్లు క్లీన్ పెట్టుకున్నావు, చెత్త తీసి పక్కింటి వేసినావు, తప్పది.
హ్మ్.
మన ఊరంతా మన ఇల్లే అనుకోవాలి. ఇట్లాంటి ఫిలాసఫీని చెప్పి
హ్మ్.
కరప్షన్ లేకుండా చేసిండు, షరాబ్ అంటే మందమ్మే షాపులు లేకుండా చేసిండు.
హ్మ్. హ్మ్.
అందరూ ఎవరికి వాళ్ళు పని చేసి ఎవరికి సాధ్యమైన పని వాళ్ళు చేసుకునే విధంగా చేసిండు.
హ్మ్.
వ్యవసాయాన్ని సంఘటితం చేసిండు.
హ్మ్.
తర్వాత కాలేజెస్ అవన్నీ చాలా వచ్చాయి. అంటే సో మెనీ థింగ్స్ హ్యాపెన్.
హ్మ్.
ఇతను ఇండియా అగెనెస్ట్ కరప్షన్ అని ఒక మూమెంట్, దాంట్లో అరవింద్ కేజ్రీవాల్ ఇతనితో జాయిన్ అయ్యిండు.
హ్మ్.
అప్పట్లో పాత వీడియోలు మీరు చూస్తే అరవింద్ కేజ్రీవాల్ ఎట్లుంటాడు, సన్నగుండి ఓ పెన్ను పెట్టుకొని <clears throat> దగ్గుకుంటూ అరవింద్ అన్నా హజారేనే ప్రభావితం అయ్యిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంత చదువుకున్న వ్యక్తి ఇంత సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా సాదాసీదా జీవితాన్ని ఇష్టపడుతున్నా.
హ్మ్.
న్యూసెన్స్ ఉండదు, ఎడన తిని ఎడన పడుకో, నీదంటే ఏది లేకపోతే ఏ బాధ లేదు, అందరు మన వాళ్ళు అనుకో, నీకు తోచింది చేయి, అది వేరే సంగతి, సేవ వేరే, మన సొంతం చేసుకోవడం వేరే.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఎప్పుడైతే ఇండియా అగెనెస్ట్ కరప్షన్ వచ్చి ఎన్నో స్టేట్మెంట్స్ ఇచ్చింది అరవింద్ కేజ్రీవాల్, నేను పాలిటిక్స్ రాను, నేను బిడ్డల మీద నేను ప్రమాణం చేస్తున్నా, నేను ఒకవేళ పాలిటిక్స్లకు రావాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు మార్పులు తీసుకురావట్లే అన్నాడు.
హ్మ్.
అన్నా హజారే కొంచెం షాక్ తిన్నాడు.
హ్మ్.
అంటే మెల్లగా మాట మారింది. మళ్ళీ మధ్య మధ్యన అన్నా హజారేని కలిసి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసిండు. నాకు ఇష్టం లేదు పాలిటిక్స్, కానీ ఎవ్వరు మార్చడం లేదు, అందుకని నేనే మారుదాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
సరే పో అన్నాడు. మారిన తర్వాత ఒకవేళ మీకు సీట్స్ రాకపోతే ఎట్లా అంటే ఏదేమైనా నేను కాంగ్రెస్తో జతగలను అన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఎంబడే కాంగ్రెస్తో జతగలిసిండు.
<chuckles> హ్మ్.
ఇది చూసి అన్నా హజారే చప్పుడు చేయకుండా పక్కకు వచ్చేసినాడు.
హ్మ్.
ఇప్పుడు పక్కకు వచ్చిన తర్వాత ఒక పదమూడేళ్ళు గడిచిందిరా.
హ్మ్.
పదమూడేళ్లలో అన్నా అన్నా హజారే ఎట్లుండో అట్లే ఉన్నాడు.
హ్మ్.
ఆయన అంతకుముందు అట్లే ఉన్నాడు, ఇప్పుడు అట్లే ఉన్నాడు, ఎప్పుడు అట్లే ఉన్నాడు.
హ్మ్.
తొంభై సంవత్సరాలు ఆయనకు.
హ్మ్.
అరవింద్ కేజ్రీవాల్ ఒక కామన్ మ్యాన్ నుంచి ఖాస్ ఆద్మీ అయ్యిండు. మెల్లగా కాన్వాయ్ వచ్చేసింది, ప్రైవేట్ చార్టర్డ్ ప్లేను, తర్వాత ఒక వేరే పంజాబ్లో తన అధికారము, తర్వాత ఎమ్మెల్యేలు, నేషనల్ పార్టీ కావాలి, ప్రధానమంత్రి కావాలన్న లక్ష్యాలు బయలుదేరినాయి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కరోనాలో మొత్తం దేశం అంతా సఫర్ అవుతుంటే శీష్ మహల్ కట్టిండు.
హ్మ్.
ఆ శీష్ మహల్ ప్రభుత్వ బిల్డింగ్ లాగలేదు, స్టార్ హోటల్ లాగుంది.
హ్మ్.
యమునాను క్లీన్ చేస్తున్నాడు, చేయలేదు.
హ్మ్.
ఇట్లాంటి ఎన్నెన్నో చేశాడు. చాలా సక్సెస్ అయినట్టు కనిపిస్తున్నా రోజు రోజుకి రోజు రోజుకి క్రెడిబిలిటీ మొత్తం పడిపోయింది గ్రాఫిట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటని ప్రతి వ్యక్తి ఫీల్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు అన్నా హజారేని ఈ విషయాల గురించి అడిగినప్పుడు అన్నా హజారే, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ నా సబ్జెక్ట్ కాదు, ఒక తొంభై ఏళ్ళ వ్యక్తి కొన్ని మాటలు చెప్తున్నాడు.
హ్మ్.
ఒక స్టేట్మెంట్ అరవింద్ కేజ్రీవాల్ గురించి, ఇంకో స్టేట్మెంట్ అన్నా హజారే గురించి, రెండు స్టేట్మెంట్స్ టైమింగ్ రాసి పెట్టుకున్నా. ఇది he's talking about Kejriwal.
पहले भी उन्होंने कहा था, मैं जो छोटे कमरे में रहता
అంటే అరవింద్ కేజ్రీవాల్ మొదట చెప్పేవాడు, నేను ఎట్లయితే చిన్న గదిలో ఉంటున్నానో చిన్న గదిలోనే ఉంటాను, నా ఉద్దేశం సేవ చేయడం, నేను లగ్జరీ లైఫ్ అనుభవించడం కాదు,
హ్మ్. హ్మ్.
वो मैं बदलूंगा नहीं, मैं उम्र भर मेरे कमरे में रहूंगा।
నేను మారనని చెప్పాడు.
హ్మ్.
జీవితకాలం చిన్న గదిలో ఉంటా అని చెప్పాడు అన్నా హజారేకి, మనకు కాదు.
అక్కడే ఉంటా. ఆయనకి పర్సనల్ ఇది.
అంటే ఇది క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నేను చెప్పే మాట వినకండి, నమ్మకండి, కానీ అన్నా హజారే చెప్తున్నాడు.
ఆ! ఆ! హ్మ్.
రెండోది, ఒక వ్యక్తిని పేరు తీసి మరీ చెప్తున్నాడు.
హ్మ్.
This is what he did.
హ్మ్.
और बाद में मुझे सुन सुनने में आ गया शीश महल बनाया है,
తర్వాత నాకు అంటే ఇతనికి ఇంటర్వ్యూలో చెప్పిండు, నాకేం ఆసక్తి లేదు, అతను ఎట్లుంటే నాకేమన్నాడు అంతే.
తెలిసింది. ఆ! హ్మ్.
అంటే ఎవరిని పాపాన్ని ఆడేపోతాడు.
హ్మ్.
నువ్వు ఒక నీతిని ఏర్పాటు చేసుకొని ఆ నీతిని నువ్వు పాటించాలి బై, అదర్వైజ్ నీకు ఒక పిచ్చివాడికి తేడా ఏమిటి అసలు?
ఆ! హ్మ్.
అట్లా శీష్మాలు కట్టుకున్నట్టు నేను విన్నాను,
హ్మ్.
ये गलती है।
గల్తీ తప్పది.
మరి అదే కరోనాలో ఈయన కూడా ఉన్నాడు కదా!
मैं नब्बे साल हो गया।
అవును, మనం కూడా ఉందాం కదరా.
<laughs>
అంటే నువ్వు జీవిస్తున్న జీవితము లగ్జరీకి సంబంధం లేదురా టైసన్.
ఇప్పుడు ఇట్లున్న ఐదేళ్ల తర్వాత ఇదే మ్యాట్ ఉందనుకో, నేను పతనమైపోయినట్టు కాదు. అందరు అనుకుంటారు మ్యాట్ మార్చాలి, ఎంతకాలం ఇది, మెల్లమెల్లగా బ్యాక్గ్రౌండ్ మార్చాలి, షాండ్లియర్ పెట్టు, ఇదేంది నువ్వు అనవసరంగా ఐడెంటిఫై అవుతున్నావు పనికిరాని విషయాలతో. ఇప్పుడు రమణ మహర్షి ఎందుకు ఇన్నిసార్లు నేను తలుస్తా అంటే అసలు మనిషి ఎట్లా జీవించాలన్న దానికి అదొక ప్రతీక. అది live ordinarily with extraordinary insights. నీ లగ్జరీకి నీకేం సంబంధం? ఇప్పుడు నువ్వు మంచి కారు దిగినావు, ఆ కారు వల్ల నువ్వు పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి అనుకో, అది నీకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు కాదు కారు. ఓ సినిమా వల్ల నీకు కీర్తిగంధం అనుకుంటే సినిమా పోయిన రోజు కీర్తిగంధం పోతుంది. అసలు ఏదున్నా లేకున్నా వ్యక్తిగతంగా ఒక కీర్తి అంటుకోవాలి, అది ఎప్పటికీ పోదు ఇంకా. అట్లాంటి విషయంకి మనం గుర్తించవచ్చు. అన్నా హజారే అటువంటి వాడు. అతనికి ఉన్న పేరు ఎక్కువగా తక్కువ, చిరస్థాయిగా ఉంటుంది. అన్నా హజారే భూమి నుంచి నిష్క్రమించినా కూడా అన్నా హజారేని తలుచుకున్నప్పుడు మన మనసులో కరప్షన్ కానీ ఇతను అట్లా ఇట్లా ఏం రాదు. It's pure man అట్లా.
इसके उस, उसके मुताबिक मैं कहीं भी कहीं भी शीश महल बना सकता था। अभी भी सोने का बिस्तर और
అంటే నేను అనుకుంటే అంతకంటే పెద్ద శీష్ మహల్ నేను కట్టుకోవచ్చు, అంటే తనకు అవకాశం ఉంది. ఇప్పుడు రమణ మహర్షి అడిగితే కట్టలేరు ఎవరన్నా.
కడతారా?
ఇప్పుడు అంతెందుకు నేను అడిగితే నాకు అట్లీస్ట్ ఒక రెండు మూడు ఫ్లాట్లు నేను తీసేసుకుంటాను ఒక టెన్ డేస్ లోపల.
హ్మ్. హ్మ్.
అంటే నాకు అటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వద్దురా భయ్, మనం పడుకోవడానికి ఒక ప్లేస్ అది చాలు.
హ్మ్.
ఆ లగ్జరీతో మనకేమి రాదు. మనం వర్క్ చేసుకోవడానికి ఒక ప్లేస్ కావాలి, పెయింటింగ్ పెద్దగా వేయాలంటే కొంచెం పెద్ద గది కావాలి. మనకు పెద్ద గది వద్దు, మనం చేసే వర్క్కి అది ఉపయోగపడుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
అమ్మ పెద్ద గది ఇప్పుడు హాయిగా వండుకోవాలి, తాగాలి, తినాలి, అది కాంటెక్స్ట్ వేరే అది. సో ఇప్పుడు ఇతను తన గురించి చెప్తున్నాడు, వినేవాళ్ళందరూ వినండి.
खाने खाने का प्लेट, इसके अलावा कुछ नहीं।
ఇప్పుడు అతని దగ్గర సోనేకా బిస్తర్, నేను ఫస్ట్ అనుకున్న బంగారు బిస్తర్ అనుకున్నా, సోనేకా బిస్తర్ అంటే పడుకునేది.
హ్మ్. హ్మ్.
రెండోది ఖానేకా ప్లేట్, తినే కంచము తప్ప
హ్మ్.
लेकिन मैं अनुभव करता हूँ मेरे
ఏమి లేదు నా దగ్గర. కానీ నేను అనుభవిస్తున్నా, నేను అనుభవకర్తాను.
హ్మ్.
जीवन में, और इतना आनंद है जीवन में।
అమ్మ ఏం ఆనందం అనుభవిస్తున్నా తెలుసా అంటున్నాడు.
హ్మ్.
ఎంత బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఐసను. ఇట్లా చెప్పడం ఇంపార్టెంట్. అది నువ్వు అనుభవిస్తేనే చెప్పగలవు.
హ్మ్.
అంటే నీ మనసులో ఏ వెలతి లేదు. అంటే నేను నేను చాలాసార్లు ఈ మాట చెప్తా, అంటే ఎంతమందికి ఎక్కుతుందో నాకు తెలియదు, కానీ నేను కరోనా టైంలో అనుకుంటా బాలాజీ, ఒక అర్ధరాత్రి లేచి మా అమ్మకి చెప్పిన, ఈ ఈ క్షణం వరకు నేను డబ్బు గురించి, డబ్బు ఏదేమైనా సంపాదించాలని ఆలోచించిన సందర్భం ఉన్నది.
హ్మ్. హ్మ్.
నాకెందుకో ఈ క్షణం నాకు డబ్బు మీద నుంచి మనసు పక్కకు జరిగింది.
హ్మ్.
భవిష్యత్తులో నేను పని చేస్తే డబ్బు వస్తుందేమో, కానీ డబ్బు కోసమే పని చేయడం ఇంకా లేదు, ఇంకా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ పని కోసమే పని.
హ్మ్.
తర్వాత ఇప్పుడు పడుకోవడానికి ఒక ప్లేస్ ఉంది, తినడానికి ఒక కంచం ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం పని వల్ల ఏదన్నా పనికి ఉపయోగపడే ప్లేస్ కోసం మనం ప్లేసులు మారుతాం తప్ప మన ఆనందం కోసం, మన సుఖం కోసం ప్లేసులు వెతకడం ఉండదు ఇంకా.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్నది చాలు, ఇదేమి బలహీనత కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమాజంలో ఓ రెండంతస్తుల బిల్డింగ్ నుంచి పది అంతస్తుల ఏం డెవలప్ అయ్యాడు, డెవలప్ అయింది నువ్వు కానీ కాదు, ఆ అబద్ధం కాదు.
హ్మ్.
డెవలప్ అయింది ప్రాపర్టీ. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు నీ దగ్గరనే కోటి రూపాయలు ఉంటే ఎంతసేపు ఆ బిల్డింగ్ అనేది?
హ్మ్. హ్మ్.
అంత మాత్రం చేత నీ మానసిక స్థితిలో ఏం మార్పు వస్తుంది, నీ ఆనందంలో ఏం మార్పు వస్తుంది, నీ చైతన్యంలో ఏం మార్పు వస్తుంది, నీ ప్రజ్ఞలో ఏం మార్పు వస్తుంది, నీ శరీరంలో ఏం మార్పు వస్తుంది?
హ్మ్.
ఏం రాదు. జస్ట్ బట్టలు మారుస్తావు, కొంచెం ఉంగరం పెడతావు అంతే, మిగతా నువ్వు అదే స్టూపిడ్ ఉంటావు.
హ్మ్. హ్మ్.
సో అతను చెప్తున్నాడు, నేను ఎంత అసలు ఏం లేదు, పడుకోవడానికి ఒక బెడ్.
करता हूँ मेरे जीवन में, और इतना आनंद है जीवन में, लखपति करोड़पति को भी नहीं मिलता।
కోటేశ్వర్లకి లక్షాధికారులకు కూడా నా ఆనందం దొరకదు, ఎందుకంటే వాళ్ళంతా ఇరుక్కుపోయారు.
హ్మ్.
అసలు ఫ్రీ ఉండాలి అసలు.
హ్మ్.
ఇది ఫిలాసఫీ కాదు.
హ్మ్.
మనం మరణిస్తున్నప్పుడు మనదంటూ ఏది లేకుండా చేసి మరణించాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక స్టీవ్ జాబ్స్ మరణించినప్పుడు ఆ కంపెనీ వివరాలకు అప్పచెప్పిండా లేదా? ఎందుకు?
ఆలోచన.
థాట్ ఎండ్ కావాలి.
హ్మ్.
మహర్షి మహేష్ యోగి ప్రయోగం చేశాడు.
హ్మ్.
అతను చెప్పిన ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అదంతా నేను ఎంజాయ్ చేయను, కానీ యాజ్ ఎ పర్సన్ చనిపోయే కంటే ముప్పై రోజుల ముందు అతను తన గదికి పరిమితం అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
సో తన అన్ని సంవత్సరాల జీవితంలో ఏ ఏ కార్యక్రమాలు తను స్టార్ట్ చేసిండో ఆయా కార్యక్రమాలన్నింటినీ వేరే వాళ్ళకి పూర్తిగా అప్పచెప్పి మరణించిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఫ్రీ అయిపోయాడు అనమాట.
హ్మ్.
ఈ సంస్థ ఇప్పటి నుంచి నువ్వు చూసుకో, దానికి ఒక కమిటీ గిమిటీ ఉంది, ఓకే ఇప్పటి నుంచి ఇట్లా.
హ్మ్. హ్మ్.
తర్వాత నా వస్తువులు ఏవైతున్నాయో అవి మీరు మ్యూజియం ఏర్పాటు చేస్తారో ఏందో నాకు తెలీదు, అది ఇక్కడనే పెట్టాలి, ఇంతే ఉండాలి, అవి వద్దు ఇవి వద్దు ఇట్లా చెప్పేసింది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నా పుస్తకాలు నా జ్ఞానం ఏదైతే ఉందో అది ఎంత వచ్చింది కదా, దాని యొక్క ఇన్ఛార్జ్ నీవు, అది నీ ఆధ్వర్యంలో ఇది ఒక ఇదొక విందు.
హ్మ్. హ్మ్.
తర్వాత నా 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 సమాధి ఎట్లుండాలి, ఎవ్రీథింగ్ చెప్పిండు.
హ్మ్.
ఓషో కూడా మీరు బిలీవ్ చేస్తారో లేదో, తను చనిపోతున్నప్పుడు కొంచెం ముందు తన సమాధి ఎట్లుండాలి, దాని మీద ఏ రాయి వేయాలి, ఆ సమాధికి ఫ్యాన్ ఎటు పక్క ఉండాలి, సమాధి కూడా ఫ్యాన్ పెట్టించుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను ఏ సీజన్ అయినా నాకు ఫ్యాన్ ఉండాలి, నేను సమాధి ఉంది కదా అని ఫ్యాన్ పక్కకు పడేసారు
అంటే లిబరేషన్ లేదేంటి అక్కడ కూడా శాంతి కూడా.
కాదు, you are free. అంటే అక్కడ ఫ్యాన్ కంపల్సరీ అని కాదు, ఇప్పుడు ఆ అవసరం ఆ ఫ్యానే కదా, అవకాశం ఉంది, ఫ్యాన్ లేకపోయినా ఏమి కాదు.
అవకాశం ఉంది.
కానీ అతను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను శరీరంగా పోవచ్చు కానీ నేను శాశ్వతంగా భూమి మీద ఉంటున్నా, దానికి ఫ్యాన్ పెట్టండి నాకు కాదు అని చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంత క్లియర్. అంటే మరణించే వాడేవాడన్నా ఇది మోసుకుంటాడు రా, ఇవేవాడు చెప్తారు రా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పిండే అనుకో, అసలు ఎవడంత కాదు అంత ధైర్యం ఉంటుందా? నేను నేను చనిపోయిన తర్వాత నాది ఇటు పక్కనే పెట్టాలి, తర్వాత నన్ను ఈ టైంలోనే నా ఈ సమాధిని ఎవరు టచ్ చేయొద్దు అంటే తనకు అటువంటి వసతి ఉంది, వాళ్ళంతా ఫేమస్ పీపుల్ కాబట్టి చెప్పారు.
హ్మ్.
ఈవెన్ కృష్ణమూర్తి కూడా చెప్పాడు ఇది, నేను మరణించిన తర్వాత ఎవరెవరు నన్ను చూడడానికి రావాలి అని లిస్ట్ ఇచ్చిండు.
ఆ! హ్మ్. ఆ!
ఎవరు అడిగారు కృష్ణమూర్తిని, వీళ్ళే ఎందుకంటే వీళ్ళు అసలు పట్టించుకోరు నేను చచ్చిపోయినా, అంటే అటువంటి కాంటాక్ట్ చెప్పాడు. ఎవరైతే నాకు సానుభూతి చూపిస్తారో, ఎవరైతే నన్ను నా డెడ్ బాడీని చూసి ఏడుస్తారో అట్లాంటి వాళ్ళు రావద్దు. అంటే వాళ్ళకి ఏం అర్థం కాలేదు నా ఫిలాసఫీ. ఇంకా కృష్ణమూర్తి ఎంత ప్రయోగం చేసిందంటే, అంటే ఇది చదివితే తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే అవసరం లేదో అది ఇచ్చేస్తున్నావు కదా. కృష్ణమూర్తి చివరి టైంలో భోజనం మానేసిండు. అప్పుడు డాక్టర్ని పిలిచి అన్నాడంటే, ఎలాగో తినడం లేదు కదా, జీర్ణాశయం తీసేస్తావా అని అడిగినాడు. ఇక చూడు, డాక్టర్ చెప్పాడు పిచ్చా నీకేమన్నా ఆ వ్యవస్థ తెలు-. ఒక అడుగుతున్నా వద్దంటే ఉండండిలే, అంటే ఇప్పుడు దాంతో పని లేదు కదా, అది ఎందుకు ఉంచుకోవడం అని అడుగుతున్నాను. ఆ రేంజ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. మనమేమో ఇంకా నా రోలు, నా దుప్పటి, నా కారు వాడుకో అని ఇరుక్కోకు. అట్లీస్ట్ తొంభై ఏళ్ళ మనిషి ఆ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నేను దాన్ని ప్రమాణంగా తీసుకుంటే మీరు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మళ్ళీ ఒకసారి ఎన్నికటి విందాం.
जीवन में लखपति करोड़पति को भी नहीं मिलता, ये उनको समझ में नहीं आया।
అరే నేను చెప్పే స్టేట్మెంట్ నీకు గుర్తుందారా? ఎవరన్నా ఫోన్ చేస్తే బాగున్నావు అంటే నేను చెప్తా.
ఎల్లకాలం బాగానే ఉంటుంది.
సర్వకాల సర్వ
రెండు వేల తొమ్మిదిలో నేను చెప్పింది still I'm saying the same. అది ఉత్తగా సినిమా డైలాగ్ కాదు, నిజంగా బాగుంది. ఎందుకంటే నాకంటూ ఈ మైనస్లు ఏమి లేవు. ఏమీ లేకపోతే మిగిలి ఉండడం బాగుండడమే. ఇప్పుడు నేను ఒక టాక్ చేసిన చాలా మందికి దాని అర్థం రహస్యం తెలియలే. ఇప్పుడు నాది మూడు వస్తువులు అనుకోరా టైసన్, ఒకటి ఫోను, ఇంకోటి ఏదైనా చెప్పు, కారు, అయిపోయి అన్ని వస్తువులు కాకుండా ఒకటి కారు వేరే, దీని ఫంక్షనాలిటీ వేరే, మనిషి, ఈ మూడు అనుకో.
మనిషి
ఈ మూడు బాగుంటేనే నేను బాగుంటున్నా, అవునా కదా? ఇప్పుడు హఠాత్తుగా ఫోన్లో నుంచి నా ప్రమేయం లేకుండా వెయ్యి వెయ్యి రూపాయలు ఎక్కడికో పోతున్నాయి అనుకో. ఇప్పుడు నువ్వు బాగుండగలవా? నువ్వు దాంతో అసోసియేషన్ పెట్టుకుంటే, అందుకే మనం ఫోన్ ఖరాబ్ అయితే వెంటనే రిపేర్ చేస్తే మనం మంచిగా అవుతున్నాం. ఫోన్ రిపేర్ చేయడం నీ ఉద్దేశం కాదు. సో నీవు ఎన్నిటితో అసోసియేషన్ పెట్టుకుంటావో అంత నువ్వు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని సరే యవ్వనంలో నీకు శక్తి ఉంది, నువ్వు మేనేజ్ చేయగలవు కాబట్టి ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఎంజాయ్ చేయి ప్రాసెస్ని. కానీ మెల్లగా నువ్వు వేటి వేటితో అసోసియేషన్ పెట్టుకున్నావో వాటన్నిటితో మానసికంగా సంబంధం తెంపేసుకో, లేదా you are going to cry. ఇప్పుడు నేను చెప్తున్నా, ప్రస్తుతం ఈ మొత్తం ఇంట్లో నా ఐప్యాడ్, దాని పెన్సిల్ ప్రైమ్ ఇంపార్టెంట్ వస్తువు కింద పెట్టుకున్నా. అటాచ్మెంట్ ఏం లేదు. ప్రస్తుతం ఉపదేశాలను రాస్తున్నా, నేను దాన్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను అంతే. ఎందుకంటే దాంట్లో డా డేటా ఉంది, ఇప్పుడు నేను మళ్ళీ తిరిగి రాయలేను. నేను అప్పటికి కూడా రాసినవి రాసినట్టు మెయిల్ చేసి పెట్టుకుంటున్నా, ఇన్ కేస్ ఐప్యాడ్ పోయినా. ఈవెన్ కుంభమేళ అనుకుంటున్నాం కదా, ఈ ఐప్యాడ్ తీసుకుంటుంది అనుకుంటున్నాను. అంటే ఏమో if something goes wrong అంటే అది మళ్ళీ మనం పుస్తకం నా ఐప్యాడ్ మీద అటాచ్మెంట్ లేదు, మళ్ళీ నేను తిరిగి రాయలేను, అది చాలా కష్టమైపోతుంది అట్లా.
आनंद कहाँ है?
अरे आनंद ये बाहर नहीं, आनंद अपने भीतर से मिलता है।
బాగుంది కదా స్టేట్మెంట్. ఏం చెప్పిండ్రా?
ఆనందం అనేది బయట లేదు, నాలో ఉంది, లోపల ఉంది.
లోపట ఉంటుంది అది. ఆ లోపట ఏంది? అదేదో లోపట ఏదో వస్తువులు ఉంటుందని కాదు, ఏమీ అవసరం లేదు నువ్వు చిరునవ్వు నవ్వడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదన్నా గిఫ్ట్ ఇస్తే నవ్వుతున్నావు అనుకో, కండిషనల్ అయిపోయింది.
హ్మ్.
గిఫ్ట్ ఇచ్చినా నవ్వు, ఇవ్వకపోయినా నవ్వు, ఫ్రీ అయిపోయింది.
హ్మ్.
నిన్ననే నేను రంజిత్ తర్వాత నువ్వు కూడా ఉన్నావు, అకారణ దైవం అని మాట్లాడుకున్నాం.
హ్మ్.
అంటే మనం చిన్న పొలం కనుక తీసుకుంటే అందులో దేవాలయం కట్టాలని నా కోరిక. దేవాలయం అంటే ఇమ్మీడియట్గా థాట్ వస్తుంది, అటువంటిది కాదు.
హ్మ్.
ఒక చెట్టు ఉంటుంది, చెట్టు కింద పెద్ద రాయి ఉంటుంది, అది అకారణ దైవం ఉండే దేవాలయం అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
రూఫ్ గీఫ్ ఏం లేదు, అంటే ఎండకు వానకు ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
దాని కింద ఒక ఒక శిలాఫలకం లాంటిది, బ్లాక్ స్టోన్ మీద చెక్కి అనేది మనమే చెక్కుతాం.
హ్మ్.
దాన్ని ఆల్రెడీ దాన్ని అట్టనే దేవుణ్ణి చేశారు.
కాదు కాదు కాదు, దాని మీద ఆ స్టేట్మెంట్. ఇప్పుడు ఉదాహరణకు శివాలయం అంటే శివుడు ఉన్నట్టు కదా, Statement important.
ఉన్నట్టు. హ్మ్.
ఉదాహరణకు ఒక స్టేట్మెంట్ రాసింది, ఇక్కడ ఉన్న వస్తువులు ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు అని ఉంది.
హ్మ్.
సో స్టేట్మెంట్ ఉపయోగపడుతుంది నువ్వు అండర్స్టాండ్ చేసుకోవడానికి, అదే ఇన్స్ట్రక్షన్ కాదు.
హ్మ్.
సో ఆ స్టేట్మెంట్ ఏమిటి అంటే ఏ కోరికలు లేని వాడే దర్శించుకోవాలి,
హ్మ్.
ఇది కండిషన్. అంటే ఏ కోరిక లేనప్పుడే దాన్ని దర్శనం చేసుకో.
హ్మ్.
ఇక్కడ దాని కింద ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే, నిన్న రంజిత్ పెట్టి పెట్టిన మెసేజ్ రాత్రి చదివిన నేను, వెరీ వాల్యూ వాల్యుబుల్ ఉంది.
హ్మ్.
ఏది? ఏ కోరిక లేని క్షణంలో దర్శనం చేసుకున్నప్పుడు నీ నుంచి దేవుడు లిబరేట్ అయినాడు, దేవుడి నుంచి నీవు లిబరేట్ అయినావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is life అన్నట్టు. ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాం, ఏ అటాచ్మెంట్ లేదు, నువ్వు నేను నువ్వేదో చేయాలని నాకు ఎక్స్పెక్టేషన్ లేదు, నేనేదో చేయాలని ఎక్స్పెక్ట్, తద్వారా మన ఇద్దరం సజీవంగా ఉన్నాం.
హ్మ్.
ఎక్స్పెక్టేషన్ వచ్చిందనుకో లైఫ్ మిస్ అయిపోతుంది. అవునా కదా?
హ్మ్.
समाज के लिए जितना अच्छा काम करेंगे उतना अंदर से आनंद मिलता है। दूसरे के चेहरे पर समाधान, दूसरे के फेस पर जो समाधान दिखाई देगा वो हमारा आनंद हो गया।
ఎంత మంచి మాట చెప్పింది. అసలు నీ జీవితం మంచిదా కదా ఎట్లా తెలుసుకోవచ్చు అంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చిరునవ్వులో తెలుస్తుంది.
హ్మ్.
అంటే నిన్ను చూసినప్పుడు వాళ్ళకి మొహాలు మార్చుకోవడం అటు ఉందనుకో, సంథింగ్ is wrong with it, నీవే అది.
హ్మ్. హ్మ్.
అటు కాకుండా నువ్వు హ్యాపీగా ఉన్నావు, ఆటోమేటిక్గా చుట్టుపక్కల వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారు.
హ్మ్. ఉంటారా?
అది అది కంటిన్యూస్. అది
అంటే అది.
दुखी है, पीड़ित है, ऐसे लोगों के चेहरे पर जो समाधान, इसके कारण गलती हो गई।
ఇది అయిపోయింది కదా లాస్ట్ స్టేట్మెంట్.
अगर ये उसके समाज की भलाई, देश की भलाई।
అంటే నువ్వు జస్ట్ నీ గురించి ఆలోచించుకోవద్దు, ప్రపంచంలో ఉన్నవా కాస్త పక్కవాడి గురించి కొంత ఆలోచించాలి. సరే నువ్వేం దాన్ని డప్పు కొట్టుకొని చెప్పక్కర్లే, బట్ కొంత సంవేదనశీలత కలిగి ఉండు అంతవరకు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నేను మైథిలి వస్తున్నాం, రోడ్డు మీద ముళ్ళ కంపు ఉంది.
హ్మ్.
సో మైథిలి చేతిలో బియ్యం బస్తా అవన్నీ ఉన్నప్పటికీ ఒకసేపు బండి ఆపంటే నాకు ఎందుకో తెలియలే.
హ్మ్. హ్మ్.
ఆపిన తర్వాత ఆ ముళ్ళకంప తీసి రోడ్డు పక్కన వేసి వచ్చింది.
హ్మ్.
సో ఇది చిన్న సామాజిక బాధ్యత, తీయకపోయినా ఏమి కాదు.
హ్మ్.
నేను దాన్ని అప్రిషియేట్ చేయలేదు, అప్రిషియేట్ చేయకుండా ఉండలేదు.
హ్మ్.
That's how Mann man should be.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదన్నా ఎవరు ముసలి వ్యక్తి రోడ్డు దాటుతుంటే దాటిస్తే ఏమొస్తుంది? అవార్డు వస్తుంది, ఏమొస్తుంది?
హ్మ్.
సామాజిక బాధ్యతలు రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ये हमारा ये होना चाहिए। मैं सिर्फ किसी की किसी के बारे में ये ये बुरा या अच्छा नहीं कहता।
నేను ఎవరి గురించి మంచి చెడు చెప్పను.
హ్మ్.
मेरा जीवन इसमें मैं पूरा जीवन लगाया, पूरा जीवन। मुझे सत्रह साल की उम्र में जब ये दिखाई दिया कि शादी करने से मैं समाज की सेवा नहीं कर पाऊंगा,
వివాహం చేసుకుంటే ఓన్లీ భార్య సేవనే స్టార్ట్ అవుతుంది తనకు అనిపించింది అది.
హ్మ్. హ్మ్.
అందుకని వివాహం చేసుకోకుండా సమాజాన్ని నేను సేవ చేయాలి అనుకున్న నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్.
तो सत्रह साल की उम्र में मैंने हो गया वही विचार है,
ఇప్పటికీ అదే విచారం.
హ్మ్.
वो आनंद में डूबे रहते हो। मैं अनुभव कर दो कितना आनंद है, वो आनंद में
ఇప్పుడు అతను చెప్తుంటే అబద్ధం అనిపిస్తున్నారా నీకురా? నీకు బాలాజీ? రెండోదంటే అది అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకు. ఇప్పుడు ఏదన్నా ఆశించేవాడే అబద్ధాలకి పోయి, నువ్వు ఏం ఆశించకపోతే ఉందని చెప్తావు అంతే.
హ్మ్. చెప్పాల్సొస్తది.
डूबे रहते हो। ये बात उनके दिमाग में नहीं आई,
అరవింద్ కేజ్రీవాల్ చెప్తున్నాడు, ఇంత చిన్న విషయం అతను మర్చిపోయిండు.
హ్మ్.
అంటే అధికారంలో ఆనందం ఉంటుంది అనుకుని ఇరుక్కపోయిండు.
<giggles> హ్మ్.
అరే రామ, అధికారం ఇవ్వాలి ఉంటుంది, ఎల్లకాలం పడిన ముఖ్యమంత్రి ఉంటాడా? ఇప్పుడు మోదీ గారైనా ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా దిగిపోవాలి,
హ్మ్. హ్మ్.
టైం వస్తుంది. You should you should be ready, అంతే.
time body కన్నా వస్తది కదా టైం. హ్మ్. అవును.
అంతకుమించి ఏముంది?
इसके कारण गलती हो गई।
దీనివల్ల తప్పయింది.
गलती होगी। मेरा आखिरी सवाल है ना, आ, आप बने खुद।
उसने पार्टी निकलने से पहले मैं उससे दूर हो गया,
అతను పార్టీ ఎప్పుడైతే పెట్టాడో నేను అర్థం చేసుకొని నేను వెళ్ళిపోయిన దూరం.
హ్మ్.
అతనేం చెప్పలే.
హ్మ్.
అంటే ఎప్పుడైతే రాస్తా మారిపోయిందో అనవసరంగా చెప్పి వేస్ట్, నిశ్శబ్దం అయిపోయింది.
फिर से कभी उनके पास गया नहीं।
<giggles>
మళ్ళీ ఎప్పుడు స్వేచ్ఛ యొక్క పవర్ అన్నది నిజంగా అర్థం.
హ్మ్.
అంటే నువ్వు నీ మైండ్ ఎక్కడ ఇరుక్కోలేదు అనుకో,
హ్మ్.
ఆ ఆ ధైర్యం వేరే.
ఫ్లో.
అంటే నువ్వు నీలా ఉండొచ్చు, నిన్నెవ్వడు ఏం బీకలేడు అసలు.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు ఎవరి దగ్గర నువ్వు లంచం తీసుకున్నావు, ఎవడికో ఫాల్స్ ప్రామిస్ చేసినావు, ఎవడికో అబద్ధాలు చెప్పి మోసం చేసినావు, ఆ ముగ్గురు వచ్చినప్పుడు నువ్వు కొంచెం డౌన్ కావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా నువ్వు నీలా ఉండు, అవసరమైతే అడుక్కు తిను, రోడ్డు మీద పడుకు, ఏమి కాదురా అసలు, ఏమవుతుందిరా నాకు అర్థం కాదు.
హ్మ్.
అంటే నేను చాలాసార్లు అనుకుంటాను, నథింగ్ హ్యాపెన్స్.
హ్మ్. హ్మ్.
మనకున్న అటాచ్మెంట్స్ ఇంత క్రియేట్ చేసింది పోయిందన్న ఏదో బాధ కలుగుతుంది తప్ప
హ్మ్.
ఏం లేదు అసలు. ఇంకా బాగుంటుంది అసలు. నేనైతే కోరుకుంటున్నా, ఇప్పుడు ఏదైతే ఉందో ఇదంతా డిసప్పేర్ అయిపోతే మళ్ళీ బిగిన్ చేయొచ్చు ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫ్రెష్గా విత్ ఏ న్యూ అండర్స్టాండింగ్.
హ్మ్. కొత్తగుంటది. హ్మ్.
फिर उन्हें क्या किया, क्या कैसा किया वो मैं मुझे पता नहीं। जिस दिन वो हमारे से बाजू में हो गया,
అంటే నా నుంచి పక్కకు జరిగిండు, అంటే నా ఆలోచన నుంచి
मैं उससे अलग हो गया।
హ్మ్.
पार्टी निकाला तब से मैं बाजू में हो गया।
ఎప్పుడైతే పార్టీ స్టార్ట్ చేసిండో గుర్తుపట్టేసిండు.
హ్మ్.
అది జరగడానికి పదమూడేళ్ళు పట్టింది, ముందే గుర్తుపట్టేసి.
కానీ ముందే గుర్తుపట్టారు.
అట్లా ఇది ఖచ్చితంగా అంటే ఒక వ్యక్తికి క్లారిటీ ఉన్నప్పుడు వాడు ఏదైతే చూస్తున్నాడో అది వేరే వాడు అప్పుడున్న సమకాలంలో గుర్తుపట్టలేకపోవచ్చు, కొంతకాలం తర్వాత తెలుస్తుంది, అవునవును అప్పుడే చెప్పాడు, మనమే అర్థం చేసుకోలేకపోయినా అట్లా ఇట్లాంటివన్నీ.
హ్మ్. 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 హ్మ్.
फिर उनके पास गए नहीं।
హ్మ్.
पक्ष और पार्टी, आज हमारे देश में कई पक्ष और पार्टी बहुत अच्छी काम करती है।
సో ఇతను చెప్తున్నాడు పాలిటిక్స్ చెడ్డదేం కాదు, పాలిటిక్స్లోకి వచ్చి నువ్వేం చేస్తున్నావు అనేది అది ముఖ్యం.
హ్మ్.
ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ పాలిటిక్స్లోకి వచ్చి ఎప్పుడైతే షరాబ్ నీతి, లిక్కర్ స్కామ్, లిక్కర్ పాలసీ మార్చాడో, నేను ఒక లాస్ట్ ఒక మాట చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా అరవింద్ కేజ్రీవాల్ మైండ్ మంచిగానే ఉన్నదిరా.
హ్మ్.
ఆ ఢిల్లీ ఎలక్షన్స్ ఫస్ట్ టైం తక్కువ సీట్లతో గెలిచిన తర్వాత సెకండ్ టైం ఫుల్ మెజారిటీతో గెలిచాడు. అరవై ఎనిమిది అరవై ఏడు సీట్లు వచ్చినాయి.
హ్మ్.
నాకు తెలిసి అది ఒక సంచలనం.
హ్మ్.
నేను కూడా స్వీట్లు పంచిన.
హ్మ్.
అప్పుడు ఆ ఫ్రెండ్స్ గిండ్స్ చిన్న గమ్మండి ఎంటర్ అయింది. మాయ అనేది తలపక్కనే ఉంటుంది, అది అది నువ్వు సంధించిన అనుకోవచ్చి కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎంటర్ అయ్యింది. అప్పుడు ఎవరేం చెప్పారంటే, అసలు నువ్వు ఢిల్లీ ముఖ్యమంత్రి అయ్యే ఫిగర్ కాదు నీది,
హ్మ్.
మోదీ కంటే ఇమాందార్, నువ్వు ప్రధానమంత్రి కావాలని ఒక సీడ్ వేసారు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచే తప్పు జరిగింది. ఒకవేళ అతను ఢిల్లీకే పరిమితం అయి ఉంటే అసలు కరప్షన్ చేయాల్సిన అవసరమే లేదు.
హ్మ్. అవసరం వచ్చేది కాదు.
ఎప్పుడైతే ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో కూడా ప్రచారం చేయాలంటే ఎంత డబ్బు కావాలి తెలుసారా?
హ్మ్. ఎక్కడి నుంచి వస్తుంది?
సో డబ్బు నువ్వు ఆల్రెడీ మొత్తం నా పార్టీ క్లీనింగ్ అని చెప్పిండు కాబట్టి డొనేషన్లు తీసుకొని రాదు.
హ్మ్. హ్మ్.
ఎట్లా చేస్తే పాలసీల్లో మార్పులు చేర్పులు చేశారు.
హ్మ్.
ఒక పెద్ద జోక్ వేసిండు ఒకడు కమెడియన్.
నువ్వు అలా అనుకుంటే ఇక్కడ బిఏ బీఆర్ఎస్ కూడా కేసీఆర్ బీఆర్ఎస్ అని స్టార్ట్ చేశాడు.
అది కూడా ఆ తప్పు జరిగింది.
టీఆర్ఎస్ కాదు.
ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టాడో ఆ రోజే టీఆర్ఎస్ బలం కోల్పోయింది.
హ్మ్.
బీఆర్సీ లాగా ఉంది అది బీఆర్ఎస్. ఇంకొకటి ఒకటి చెప్పాడు అరవింద్ కేజ్రీవాల్, చెప్పాడంటే ఐదు వందల స్కూల్స్ ఏర్పాటు చేసిన.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడ ఉందంటే చూపించారు రా, ఎన్నిసార్లు అడిగితే చూపించలే.
హ్మ్.
ఒక కమెడియన్ చేశాడు ఐదు వందల స్కూల్స్ ఎట్లంటే, పొద్దున్న అబ్బాయిల స్కూలు, మధ్యాహ్నం అమ్మాయిల స్కూల్, అది అట్లా రెండు స్కూల్స్ అయిపోయినాయి కదా.
హ్మ్.
తర్వాత ప్రతి ఒక్కరు నిన్ను అడిగితే ఏ స్కూల్కి వేస్తుంటే ఏం చెప్తావు?
ఆ స్కూల్ కాదు.
అట్లా ఐదు వందల మంది చెప్తే ఐదు వందల స్కూల్స్ అయినాయి
<laughs>
అని చెప్పాడు వాడు. అంటే ఈ రేంజ్లో నువ్వు ప్రజల్ని మోసం చేస్తే ఎట్లా?
ఆ! హ్మ్.
అందుకని ఒక్కసారి నువ్వు అబద్ధాల్లో పడ్డావు అనుకో,
హ్మ్.
కష్టం ఇంకా.
హ్మ్.
అంటే చెప్తున్న క్రెడిబిలిటీ అనేది ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్. ప్రకృతిలో క్రెడిబిలిటీ లేదు, బొంగు లేదు, అసలు వేరే వాళ్ళు లేడు, సేవ లేదు, పక్కన గురించి ఆలోచించేదే లేదు.
హ్మ్.
ప్రపంచం కాబట్టి బట్టలు వేసుకుంటున్నాం కాబట్టి, ప్యాంట్ వేసుకున్నప్పుడు జిబ్బు అవసరం కదా, అదే కుక్కను అడుగుతావా జిబ్బు ఏదని, దానికి ప్యాంటే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ టైం ఓషో చెప్పిన ఒక మాట విన్నప్పుడు నాకు గూస్బంప్స్ వచ్చినాయి.
హ్మ్.
అంటే మనం చిన్నప్పటి నుంచి ఆ విషయం చూస్తున్నా మనకు స్ట్రైక్ అవ్వలే.
హ్మ్.
ప్రకృతిలో అన్నీ నగ్నంగానే ఉన్నాయి, మనిషి తప్ప.
హ్మ్.
సత్యమే, కానీ నాకు అంతవరకు ఎప్పుడు ఆ థాట్ రాలే.
హ్మ్.
నేను కిందకి వెళ్ళి మా ఓదర వాళ్ళ కుక్కను చూశాను, ఎస్ it is naked. అది హాయిగా జస్ట్ అట్లా మనిషి ఊహించుకో.
హ్మ్.
తర్వాత నేను నేను మా ఫ్రెండ్స్తో చర్చోపచర్చలు చేసిన, ఇప్పుడు మనిషి నగ్నంగా తిరిగితే ఇప్పుడు కుక్క ఎప్పుడు అసభ్యంగా అనిపించింది, నువ్వు చూసినవారా?
హ్మ్. హ్మ్. ఏ జంతువు కనిపియదు అలాగా.
ఒక ఒక గుర్రం ఎందుకో తెలుసా, అవి తినకూడని తినవు, తద్వారా తన శరీరం ఎట్లా ఉండాలో అట్లా ఉంటుంది.
హ్మ్.
మనిషి అడ్డగోలుగా తిని గలీజ్ అయిపోయింది. నిజంగా న్యూడిటీ ఎప్పుడు బాగుంటుంది అంటే శరీరం ఎట్లా ఉండాలో అట్లా ఉందనుకో.
హ్మ్.
ఇప్పుడు గోమటేశ్వరంలో మహావీరుని శరీరం ఎంత చక్కగా ఉంటుంది, it's not it doesn't look ugly.
హ్మ్.
ఇంత పొట్ట వచ్చేసి కండలు బయలుదేరి డబుల్ చిన్ వచ్చి అప్పుడు నీకు అగ్లీనెస్ వస్తుంది.
హ్మ్.
ఇది మన టాపిక్ కాదు కానీ తర్వాత నేను రియలైజ్ అయినా ఒక విషయాన్ని, ఇది చెప్పవలసిందే. బట్టలు వేసుకున్నా కానీ నేను నా అసోసియేషన్ ఇప్పుడు బట్టలతో లేదు, నా న్యూడిటీతోనే ఉంది.
హ్మ్. హ్మ్.
సో నా హోల్ అటెన్షన్ నా నెకెడ్నెస్ మీద ఉంటుంది తప్ప దాని మీద ఉన్న బట్టల మీద, బట్టలు జస్ట్ ఆచ్ఛాదన వరకే. బట్టల వల్ల నా గౌరవం రాదు, బట్టల వల్ల నా గుర్తింపు రాదు. బట్టలు చూసి నేను మురిసిపోవడం లేదు, బట్టలు రంగు రంగు వెలిసిపోయినా ఏమి కాదు, ఏమి కాదు, ఎండా గిండా తగలకుండా వేరే వాళ్ళ దృష్టి పడకుండా అంతవరకే తప్ప దానికి నాకున్న గౌరవానికి ఏ సంబంధము లేదు, లేదు, లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరన్నా నా బట్టలు చూసి గౌరవం ఇస్తున్నారు అనుకో, వాళ్ళు బట్టలే ఉంటాయి, ఇంకా వాళ్ళని చూడట్లే.
హ్మ్.
అది ఎవరికి వాడు తెలుసుకోవాలి. నేనైతే ఎంతమంది వచ్చినా I don't see there వాళ్ళ బట్టలు, వాళ్ళ స్వరూపాన్ని చూస్తా, వాళ్ళు ఎట్లున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళ మనసు ఎట్లుంది, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఏదేమైనా అన్నా హజారే చెప్పింది ఒక తొంభై ఏళ్ళ మనిషి తను ఆచరిస్తూ చెప్తున్నాడు.
హ్మ్.
అందుకని ఒక పెద్ద మనిషి చెప్తే వినాలనుకుంటాం కదా, మన తాతనే అనుకో, చెప్తున్నాడు
ఉమ్.
హ్మ్.
సాదాసీదా జీవితం బాగుంటుందని చెప్తున్నాడు.
హ్మ్.
నేను ఆయన చెప్పకముందే నాకు అనుభూతి కలిగింది, చెప్పిన తర్వాత రీఇన్ఫోర్స్ అయింది. నేను జీవితకాలం అతి సాధారణ జీవితాన్ని గడుపుతున్నాను, నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను నా సైడ్ నుంచి, మీ ఎవరిది వాళ్ళు ఇచ్చుకోండి.
హ్మ్.
తను లగ్జరీలో ఆనందం లేదు, లగ్జరీ అవసరం కోసమే. ఏసీలో ఏం ఆనందం ఉంటుంది? ఏసీలో ఏ ఆనందం లేదు, జస్ట్ అవసరం అంతే. అవును, నిన్న రాత్రి మిద్దె మీద పడుకున్నారా?
ఆ!
మంచిగా ఉందా?
చల్లగుంది. అంటే ఇంకా ఎండాకాలం అవసరం రాలే.
చల్లగా ఉంది. ఆ,
అచ్చా
అంత తొందరగా పోనక్కర్లే, ఇంకో పది రోజులు ఆగొచ్చు.
ఈ మంత్ అయిపోయిన తర్వాత
అచ్చా, ఓకే. అంటే దోమలు ఉన్నాయా?
ఒక పై పైన లైట్ లైట్ ఉన్నారు.
పెద్దగా ఏం లేదు.
మనం తీసుకుపోదాంలే.
<giggles>
సో అన్నా హజారేని చూసి అట్లీస్ట్ జ్ఞానాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఈ చిన్న రెండు మూడు విషయాలు, ఆయన ఏం గొప్ప గొప్ప బుద్ధుడు ఏం చెప్పాడు, మహారాణి ఏం చెప్పట్లేదు.
హ్మ్.
సాదాసీదా జీవితం బాగుంది, నీకు పడుకోవడానికి ఒక గది, ఆ తర్వాత ఒక కంచము, వేసుకోవడానికి రెండు జతల బట్టలు చాలు. ఇక ప్రపంచంతో నువ్వేం సంపాదించాలో ఎండ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మిగిలింది నీకు పనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నీకు చెప్తున్నా టైసను, ఈ చిన్నది అర్థం చేసుకున్నావు అనుకో, నీ లైఫ్లోకి అన్ని క్యాన్వాస్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
హ్మ్.
నువ్వు ఎవరు వచ్చినా చెప్పు, నాకు బతకడానికి అవసరం లేదు, నాకు కావాల్సిన పదివేలు ఎర్న్ చేస్తున్నా, కానీ క్యాన్వాస్లకి గిన్వాస్లకు డబ్బులు లేవు నా దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు నాకు ఇవ్వకండి, క్యాన్వాస్లో ఒక పది క్యాన్వాసులు స్పాన్సర్ చేయండి.
హ్మ్. హ్మ్.
పది క్యాన్వాసులు నేను పది పెయింటింగ్లు వేసి మీకు రెండు క్యాన్వాసులు గిఫ్ట్గా ఇస్తా, అవి మీరు ఎవరికైనా అమ్ముకోండి, తద్వారా రుణశేషం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
మిగతా వాటిని నేను మనీ ఎర్న్ చేసుకోవచ్చు, what ever it may be. అట్లా నా జీవితాన్ని కొనసాగిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇట్లా చెప్పినావు అనుకో క్లియర్ ఉంటుంది, మామూలుగా క్లియర్.
హ్మ్.
నీకు నీకొద్దు, నేను బాగున్నాను.
హ్మ్.
నేను ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో నేను క్యాన్వాస్లు ఏ పెయింటింగ్స్ చేయడం ఆపేసిన రోజు ఇంకా నాకు డబ్బక్కర్లేదు కదా, అది క్లారిటీ.
హ్మ్. హ్మ్.
రీసా రసో వైసా.